100 ఏళ్ల తర్వాత దీపావళి నాడు హంసమహాపురుష యోగం. ఈ రాశుల వారి జీవితంలో పెను మార్పులు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే 100 ఏళ్ల తర్వాత ఏర్పడిన హంసమహాపురుష యోగం వల్ల కొన్ని రాశుల వారికి ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, వ్యక్తిగతంగా పెద్ద మార్పులు చోటు చేసుకోనున్నాయి. ముందుగా కర్కాటక రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. అలాగే కుటుంబంలో సంతోషం మరియు స్థిరత్వం పెరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఆధ్యాత్మికంగా బలపడతారు. కొత్త అవకాశాలు మరియు ఆర్థిక వృద్ధి పొందుతారు. గౌరవం మరియు నాయకత్వ స్థానం దక్కుతుంది. అలాగే తులారాశి వారికి కొత్త సంబంధాలు, భాగస్వామ్యాలు సజావుగా సాగి శాంతి కలుగుతుంది. అలాగే కొత్త వ్యాపారాలు, పెట్టుబడుల్లో లాభాలు వస్తాయి. ఈ యోగం వల్ల ఈ మూడు రాశుల వారు జ్ఞానం, ధనవృద్ధి మరియు మానసిక శాంతిని అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.